దేవా, ప్రతి ఆదివారం నేను అరగంట లేటుగా వెళ్తాను ప్రభువా, పరలోకం ఇస్తావా నాయన అంటే, చీ దరిద్రుడా, నీకు పరలోకం అసలు అని అంటాడు. అది కాదు ప్రభా, పది నిమిషాలు లేటుగా వెళ్తున్నాను ప్రభా, నాకు ఇస్తావా అంటే నో. అది కాదు ప్రభా, ఒక్క నిమిషం ఆలస్యం ప్రభా, పరలోకం ప్రభా, నో పరలోకం, నో ఎంట్రన్స్. ఎందుకంటే సమయాన్ని, నేను ఇచ్చిన సమయాన్ని నువ్వు ఎంత జాగ్రత్తగా వాడుకుంటున్నావు. ట్రైన్ జర్నీ అరగంట ముందు వెళ్ళిపోతావు, బస్ జర్నీ అరగంట ముందు వెళ్ళిపోతావు, ఉద్యోగం అరగంట ముందు వెళ్ళిపోతావు, అన్నిటికీ సమయానుకూలంగా వెళ్తున్నావే. మరి దేవుని సన్నిధి అనగానే అరగంట, పావు గంట, పది నిమిషాలు ఎందుకింత ఆలస్యము? ఎందుకింత దేవుడంటే భయము లేని తత్వము? పరలోకానికి చేరాలన్న ఆలోచన మీకు లేదా? దేవుని సన్నిధికి చేరే క్రమంలో అలసత్వం ఎంత మాత్రము కూడా మంచిది కాదు. ఉద్యోగాన్ని బాగా ప్రేమిస్తున్నాం కాబట్టి సమయానికి వెళ్ళిపోతాము. దేవుణ్ణి మనం ప్రేమించట్లేదు కాబట్టి ఆయన సన్నిధికి మనము సమయానికి వెళ్ళము. అంతే, పెద్దగా దీనిలో లోతుల్లోకి వెళ్ళి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగం అంటే భయం కాబట్టి సమయానికి వెళ్ళిపోతాము. దేవుడు అంటే భయం లేదు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా పర్లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు వెళ్ళినా క్షమించేవాడు, ఎప్పుడు వెళ్ళినా క్షమించేవాడు కాదు. అన్నీ రాసుకుని ఒకే ఒక రోజున నిన్ను శిక్షి శిక్షిస్తాడు. పాతాళంలో తొక్కి పట్టుకుని నార తీసి చెమడాలు ఒలిచేస్తాడు. జాగ్రత్త.